ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను నిర్దేశించిన సమయంలో పరిష్కారం చూపాలని, అలసత్వం వహించరాదని Tirupati జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో డిఆర్ఓ పెంచల కిషోర్, డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, రామ్మోహన్, నరసింహులు, కోదండరామిరెడ్డిలతో కలిసి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతిపత్రాలు స్వీకరించారు. రెవెన్యూ శాఖ నూట ముప్పై, ఏపీఎస్ఆర్టీసీకి రెండు, పీడీ డిఆర్డీఏ పన్నెండు, డిఈఓ మూడు, పోలీసు శాఖ పన్నెండు, డిపిఓ నాలుగు, ఎస్సీ ఇరిగేషన్ నాలుగు, ఏడీ డిజబిలిటీ ఒకటి, ఏడీ సర్వే రెండు, డిఎం అండ్ హెచ్ఓ ఒకటి, ఎంపీడీఓ మూడు, ఐసిడిఎస్ రెండు, హ్యాండ్లూమ్స్ నాలుగు, పశుసంవర్ధక శాఖ రెండు, మున్సిపల్ కమిషనర్ నాలుగు, డిసిఓ మూడు, ఏఈఆర్డబ్ల్యూఎస్ ఒకటి, టీటీడీ ఈఓ ఒకటి, అగ్రికల్చర్ రెండు, వాటర్ రిసోర్సెస్ ఒకటి, ఎండోమెంట్ ఒకటి, ఆధార్ ఒకటి, సోషల్ వెల్ఫేర్ ఒకటి, టూరిజం శాఖకు సంబంధించి ఒకటి, ఏడీ సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్కు ఒకటి, ఎస్సీ కార్పొరేషన్కు ఒకటి, డ్వామాకు ఒకటి, వెరసి రెండు వందల ఒక్క వినతులు వచ్చాయి. అధికారులు అందజేసిన ఈ రెండు వందల ఒక్క అర్జీలపై అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా, నాణ్యతగా, అర్థవంతంగా అధికారులు పరిష్కరించాలని గ్రీవెన్స్కు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన అధికారులను జిల్లా రెవెన్యూ అధికారి ఆదేశించారు.